Hi friends, good morning. Telangana రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పాలన వచ్చాక మనకి 6 పథకాలు, ఉచిత పథకాలు అనేవి పెట్టింది. వాటికి సంబంధించిన వివరాలు, వాటిని ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి వస్తున్నాయి, వాటికి ఏమేమి అప్లై చేయాలి అనేది దీని వివరంగా మనం తెలియజేసుకుందాం. ఇది వచ్చేసి 28/12/2023 నుంచి 6/1/2024 వరకు మన ఎలా ఈ డేట్ పెట్టారు, ఈ డేట్ ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఇవ్వాలో అనే దాని గురించి మనం వివరంగా తెలుపుకుందాము. ఓకే, చూడండి ఒకసారి అభయహస్తాలు. మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసము, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా, ఇవి 6. వీటి గురించి మనం క్లుప్తంగా నేను ఎలా అప్లై చేయాలనేది మీకు చెప్తాను ఇప్పుడు, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తాలు, ఈ 6 అభయహస్తాలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక. అది ప్రజాపాలనకి 28/12/2023 నుంచి 6/1/2024 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది ఎక్కడ అప్లై చేయాలంటే మన గ్రామ పంచాయతీలో గ్రామ సభ ఏర్పాటు చేస్తారు. ఆ గ్రామ సభ కాడ మనం వాటిని అప్లై చేయాలి. అవి ఎలా అప్లై చేయాలనేది చూద్దాం. అవి ఏవేవో చూద్దాం. ప్రజాపాలన దరఖాస్తులు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కొరకు ఇది అప్లై ఇచ్చారు. కుటుంబ ఎలా దీన్ని అప్లై చేయాలో చూద్దాం. ఇది కుటుంబ వివరాలు, దరఖాస్తు వివరాలు. ఇప్పుడు మనం ఈ దరఖాస్తు ఎలా చేయాలంటే, మనం రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉందో వారిది, అంటే ఇంటి యజమాని, వారి ఇంటి యజమాని వారి వాళ్ళ తీసుకొని వాళ్ళ ఒక పాస్పోర్టు, ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, ఆ రెండు మూడింటిని ఇక్కడ దీనికి జాయిన్ చేయాలి. వివరాలు చూద్దాం. వివరాల్లోకి వెళ్తే దరఖాస్తుదారుని ఇంటి యజమాని దరఖాస్తుదారుని పేరు, అంటే దరఖాస్తు ఇప్పుడు ఆధార్ కార్డులో ఎవరి పేరు ఉందో వాళ్ళ పేరు ఇక్కడ ఫిల్ చేయాలి. వాళ్ళ పురుషుల, స్త్రీల, ఇతరుల. అక్కడ ఇప్పుడు ఫుల్ స్త్రీ అయితే క్లిక్ చేయి, ఇక్కడ స్త్రీలు అయితే స్త్రీల కాడ, పురుషులు అయితే పురుషుల కాడ క్లిక్ చేయాలి, ఇతరులు అయితే ఇతరుల కాడ. అయితే వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు. ఇప్పుడు వాళ్ళు ఏం క్యాస్టో ఆ క్యాస్ట్ ఫిల్ చేయాలి. ఇక్కడ అయిపోయాక వారి పుట్టిన తేదీ, ఇంటి యజమాని మన ఆధార్ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ పేరు, వాళ్ళ పుట్టిన తేదీ, వాళ్ళ Aadhaar number, ration number, mobile number, వృత్తి, ఈ ఎంతవరకు ఫిల్ చేయాలి. ఫిల్ చేసి వాళ్ళ ఫోటో ఇక్కడ అంటించేసేయాలి. ఇది అయిపోయాక ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఒక రేషన్ కార్డుకి నలుగురు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది అక్కడ వాళ్ళ నెంబర్తో సహా వాళ్ళ పేర్లు ఇక్కడ రాయాలి. వాళ్ళ సంబంధం, ఇప్పుడు దరఖాస్తుదారునికి ఇప్పుడు ఇంటి యజమానికి ఏమవుతారు, వాళ్ళ సంబంధం, వాళ్ళ పురుషుల స్త్రీల, అది పుట్టిన తేదీ, ఇప్పుడు అయితే ఎంతమంది ఉన్నారో వాళ్ళ పేర్లు, వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్లు, ఇవన్నీ ఇక్కడ ఫిల్ చేసేయాలి. ఇక్కడ అయిపోయాక నెక్స్ట్ పేజ్ ఇచ్చేసి ఇక్కడ చిరునామా, ఇప్పుడు దరఖాస్తుదారును దరఖాస్తు చేశాడు కదా, అతను ఇంటి నెంబరు, వీధి, గ్రామము, మున్సిపాలిటీ, వార్డు, మండలము, జిల్లా. ఇప్పుడు ఎక్కడ ఏముంది మా అడ్రస్ మొత్తం కంప్లీట్గా జాగ్రత్తగా రాసేసేయాలి. ఇక్కడ అభయహస్తం కింద మనకి ఏమి ఇస్తుండో పథకాల పొలానికి కావాల్సిన పథకాల లబ్ధిదారు కొరకు చేయూత, మహాలక్ష్మి పథకానికి ప్రతి నెల 2500 ఆర్థిక సహాయం కొరకు ఇక్కడ టిక్ చేయాలి. మనకు మహాలక్ష్మి పథకం కింద 2 పథకాలు ఇచ్చేసాడు. ఏంది? గ్యాస్ ఒకటి ప్రతి నెల 2500, 2500కి ఇక్కడ క్లిక్ చేయాలి. గ్యాస్కి ఇక్కడ క్లిక్ చేయాలి. గ్యాస్కి ఎలా క్లిక్ చేయాలి? గ్యాస్ కలెక్షన్, దాని నెంబరు, సరఫరా చేయు కంపెనీ. ఇప్పుడు సరఫరా ఏ కంపెనీ చేస్తుంది? హెచ్పిఈ, భారత్ ఇవి ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ నెంబరు, అది ఏ గ్యాస్ కంపెనీ, ఆ నెంబరు, దాని ధర, దాని నెంబరు, కంపెనీ పేరు, ఈ సంవత్సరానికి ఎన్ని గ్యాసులు వాడుతున్నారు మీరు, ఇక్కడ ఫిల్ చేయాలా. ఓకేనా? ఇది అయిపోయాక రైతు భరోసా పథకం. రైతు భరోసా పథకం కింద ప్రతి నెల ఏటా ప్రతి రైతుకు ప్రతి ఏటా ఎకరానికి 15,000. రైతు అయితేనే ఇక్కడ క్లిక్ చేయాలి, కౌలు అయితేనే ఇక్కడ క్లిక్ చేయాలి. అయితే ఆ పొలం ఎవరి పేరు మీద ఉంది, అది ఎంత ఉంది అనేది వివరాలు మొత్తం పాస్బుక్ నెంబర్తో సహా మొత్తం ఇక్కడ క్లిక్ చేయాలి. సాగు చేయి భూమి వివరాలు, సర్వే నెంబర్తో సహా ఇక్కడ ఇవన్నీ ఇక్కడ ఫిల్ చేయాలి. వ్యవసాయం కూలీలు, అదే వ్యవసాయదారుడు కూలీ అయితే ఏటా 12,500, 12,000 రూపాయలు అయితే ఆయన ఒకవేళ కూలీ అయితే ఇక్కడ క్లిక్ చేసేయాలి. క్లిక్ చేసాక వాళ్ళ ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటుంది, ఉపాధి పనికి వెళ్తున్నారా ఆ కార్డు నెంబర్ ఇక్కడ ఫిల్ చేయాలి. ఇక్కడ ఇది అయిపోయాక ఇందిరమ్మ ఇంటికి ఇందిరమ్మ ఇల్లు పథకం, దీనికి అర్హులు ఇల్లు కావాల్సిన వారు ఇంటి నిర్మాణ ఆర్థిక సహాయం కింద ఇల్లు కావాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి. అమరవీరులు మరియు ఉద్యమకారులు అయితే వాళ్ళకి 250 గజాలు ఇంటి స్థలం ఉంటే అమరవీరుల కుటుంబం అయితేనే ఇక్కడ క్లిక్ చేయాలి. అమరవీరుల పేరు, వాళ్ళు ఏ సంవత్సరంలో మరణించారు, వాళ్ళు FIR number, death certificate number ఇవన్నీ ఇక్కడ ఫిల్ చేసేయాలి. అవునా కాదా ఇవన్నీ ఇక్కడ ఫిల్ చేసేసి వాళ్ళు జైలుకి వెళ్ళే వారైతే ఇవన్నీ వివరాలు ఇక్కడ ఫిల్ చేసేయాలి. ఒకవేళ అవన్నీ ఏం లేకపోతే మామూలుగా ఇంటి నిర్మాణం ఆర్థిక సహాయం కింద క్లిక్ చేస్తే సరిపోతుంది, ఏం అవసరం లేదు. ఈ కింద రెండోది మనకి ఒకవేళ వాళ్ళు అమరవీరులు అయితే, ఒకవేళ వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో జైలుకి వెళ్తే ఇది ఫిల్ చేయాలి. మనకి నాకు తెలిసి అవసరం లేదు. ఇది మెయిన్ మన తెలంగాణకైతే, మన ఖమ్మానికైతే ఇది ఓకే, ఇది పెట్టుకోవాలి. ఇది అయిపోయాక గృహజ్యోతి, కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్లు ఉచిత కరెంటు. ఉచిత కరెంటు ఇప్పుడు మీ సొంత ఇల్లు ఉంటుంది, మీకు మీటర్ వస్తుంది. ఆ మీటర్ నెంబరు, ఆ మీటర్ మీకు ఎన్ని యూనిట్లు కడుతుంది, నెలకి ఎన్ని యూనిట్లు కడుతుంది అనే దానికి ఇక్కడ మీరు ఇక్కడ ఈ వివరాలు ఇక్కడ ఫిల్ చేయాలి. 100 యూనిట్లు అయితే 100 యూనిట్లకి, 200 యూనిట్లు 200 యూనిట్లకి, 200 పైన అయితే ఇక్కడ క్లిక్ చేసేయండి. వాటి మీటర్ వివరాలు ఇక్కడ రాయాలి. అది చేయూత పథకం. ఇప్పుడు చేయూత పథకం అంటే చేయూత పథకం కింద నెలకు 4,000 మరియు వికలాంగులకి 6,000 పొందడానికి వివరాలు. అయితే దివ్యాంగ వికలాంగులు అయితేనే ఇక్కడ క్లిక్ చేయాలి, వాళ్ళ సదర్ నెంబర్ కావాలి. వికలాంగులు అయితే ఇక్కడ క్లిక్ చేసి వాళ్ళ సదర్ నెంబర్ ఇక్కడ క్లిక్ చేయాలి. ఒకవేళ వాళ్ళు కాదు, వృద్ధులు, గీత కార్మికులు, డయాబెటిక్ బాధితులు, బీసీ కార్మిక జీవన జ్యోతి వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, చేయూత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధి, ఇలా ఇవన్నీ అయితే దీంట్లో ఏదో వాళ్ళకి ఇక్కడ క్లిక్ చేసి ఫిల్ చేయాలి. ఇవి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన 6 అభయాస్తాలు. 28 నుంచి 6 వరకు, ఈ డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు మనకి ఇచ్చేసారు. ఇదంతా అయిపోయాక ఇక్కడ చూసుకుంటే ఆధార్, ఇప్పుడు మనం ఇక్కడ ఇంటి యజమాని పేరు ఉంది కదా, ఇంటి యజమాని వాళ్ళ ఫోటో, వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు దీనికి జాయిన్ చేయాలి. ఇక్కడ వారి సంతకం, ఏదేదైనా వాళ్ళు అప్లై చేశారు ఈ ఫాము ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేస్తే మనం ఇప్పుడు ఎక్కడ ఇవ్వాలి వీటిని? గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీలో మనకి గ్రామ సభ పెడతారనమాట. ఆ గ్రామ సభ పెట్టే రోజు ఇచ్చేస్తే వాళ్ళకి ఇచ్చిన ఫామ్ మనం ఇస్తే వాళ్ళకి వాళ్ళు వీటిని ఫిల్ చేస్తారనమాట. వాళ్ళు ఫిల్ చేసుకొని వాళ్ళు దానికి పంపించేస్తారు. ఇదండి ఇది ఒక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తాలు 6. ఇలా మీరు ఫిల్ చేసుకొని ఇబ్బంది లేకుండా చేసుకోవాలని కోరుతూ మీ నరేష్ గోపిశెట్టి. Thank you, ధన్యవాదములు.